ఉట్నూర్ మండలంలోని మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఆదేశానుసారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలని మా యొక్క పార్టీ ఆదేశాల ప్రకారం ఈరోజు ఉట్నూరులోని బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలతో పాటు ఈరోజు మరి సంపూర్ణంగా బంద్లో మా యొక్క పార్టీ తరఫున మేము పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే బీసీ బీసీకి మద్దతు ఇస్తున్న ఉన్నటువంటి ఏదైతే పార్టీలు ఉన్నాయో మాకు విచిత్రంగా అనిపిస్తుంది. కేంద్రంలో ఏమో బీజేపీ ఉంది, రాష్ట్రంలో ఏమో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మేమేమో రాష్ట్రంలో ప్రతిపక్షం ఉన్నాం. మరి దీని విచిత్రం ఏమంటే ప్రజల్ని మభ్యపెట్టేందుకు ఈరోజు మరి ఈ యొక్క బీసీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇస్తామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి మరి నిన్న చెప్పారు కాంగ్రెస్ పార్టీ పీసీసీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మేము బీసీలకు ఏదైతే ధర్నా బంద్ ఉందో ప్రశాంతంగా మేము బంద్లో పాల్గొంటామంటున్నారు. మరి ఈ రోజు ఇక్కడ ఉట్నూరులో ఉన్నటువంటి అన్ని అన్ని సంఘాల బీసీ సంఘాల వాళ్ళు ప్రశాంతంగా పాల్గొంటే ఇవాళ అధికార పార్టీ నాయకుడు ఏ ఏ నాయకుడు కూడా ఈరోజు బీసీలకు మరి ఇవాళ పాల్గొనడం పాల్గొనలేకపోతున్నారు. ఇది మేము మేము ఒక మా యొక్క ఈ యొక్క అన్ని సంఘాల మా బాధ. మరి మీరే అంటారు మేము బీసీలకు మద్దతు ఇస్తామంటారు. ఈరోజు బంద్లో పా పాల్గొనకపోవడం ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మతలబ్ ఏమిటో ఈరోజు బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా తెలుసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ట్రైబల్ గిరిజన నేతలు కూడా మేము సంపూర్ణంగా ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మరి ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి మరి అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ రెండు పార్టీలు కూడా దొందే దొందు చేస్తూ ఈరోజు బీసీలను మభ్యపెట్టు ఈరోజు అమాయకుల బీసీలను ఈరోజు నలభై రెండు శాతం ఇవ్వాలి ఇస్తామనుకో ఈరోజు వరకు ఇష్టం లేదు. ఆ రోజు రంగారెడ్డి జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తానని పొగడాలు పలికిండు. ఈరోజు పొగడాలు పలికిన తర్వాత మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టందుకు ఈరోజు ఇలా తెర మీదకి తెచ్చి ఇలా అన్ని ఇదే ఒక్కటే హెచ్చరిస్తున్నాం. మేము అన్ని సంఘాల ఎక్కడైతే ఏదైతే బీసీ సంఘాల జేఏసీ ఉట్నూరు మండలి తరపున ఆ మా జేఏసీ తరపున ఉన్నటువంటి మా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం ఈరోజు సంపూర్ణంగా బంద్లో పాల్గొంటున్నాం. కాబట్టి మేము అందరం కూడా ఈ యొక్క నలభై రెండు శాతం ఏదైతే బీసీ సోదరులకు సాధించే వరకు ముక్కముడిగా మేము కూడా ఉద్యమంలో పాల్గొని మా యొక్క ఆదివాసీ ట్రైబల్ ఏదైతే కుల సంఘాలు మా దగ్గర ఉన్నాయో తొమ్మిది సంఘాలు కూడా అందరూ కూడా దీనికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతానని విజ్ఞప్తి చేస్తున్నాం.